రైతులు ఎంత ఎక్కువ ఎరువు వేస్తే అంత ఎక్కువ దిగుబడి అనే ఆలోచనతో సిఫార్సు గురించి ఎరువులు చల్లుతున్నారు కానీ ఎంతమందికి తెలుసు మనం చల్లే ఎరువుల్లో కేవలం ముప్పై నుండి నలభై శాతం మాత్రమే మొక్క తీసుకుంటుంది మిగిలిన ఎరువు అంతా కూడా వ్యర్థమై గాలిలో కలుషితమై కొంత భూమిలో కట్టి కొంత నీటిలో కలుషితమై కొంత ఇలా రకరకాలుగా వ్యర్థమవుతుంటుంది కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎక్కువ ప్రవేశపెట్టిన ఈ నానో యూరియా ఒక బస్తా యూరియాతో సమానం అంటే నమ్ముతారా కానీ నమ్మాల్సిందే అవును ఈ నానో యూరియా స్ప్రే చేయడం ద్వారా మొక్క ఆకులలోని పత్రరంధ్రాల ద్వారా పోషకాలని గ్రహించి సాధారణంగా మనం చల్లే బస్తా ఎరువు కన్నా కూడా ఎనిమిది శాతం దిగుబడి పెరుగుతుంది అంతేకాదు ఇది దాదాపు అన్ని రకాల పురుగు మందులు తెగుళ్ళ మందులతో కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు ఇది వాడడం ద్వారా రైతులు అధిక దిగుబడి సాధించి భూమాతను కాలుష్యం నుండి కాపాడుకోవడంతో పాటు ప్రభుత్వంపై పడే సబ్సిడీ భారాన్ని కూడా తగ్గించిన వాళ్ళం అవుతాం ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో రైతులు ఈ నానో యూరియాని ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు డ్రోన్ ద్వారా కూడా పిచికారీ చేసుకోవచ్చు వెంటనే ఈ వీడియోని ప్రతి రైతుకి షేర్ చేయండి వ్యవసాయంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే మన సాయి రిబడిని ఫాలో అవ్వండి